ఈనాటి ఉదయరేఖల కార్యక్రమంలో ముందుగా ఆహారోపనిషత్ ధారావాహికలో భాగంగా కాకరకాయ గురించి డాక్టర్ జి.వి. పూర్ణచంద్ గారి వివరణ వింటారు.
షడ్రసోపేతమైన భోజనం అనే మాట మనం చాలా తరచూ వింటూ ఉంటాం. అంటే షడ్రసాలు అనగా ఆరు రుచులు కలిగిన ఆహారాన్ని షడ్రసోపేతమైన ఆహారం అంటాం అన్నమాట. ఏమిటి ఆరు రుచులు? తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు, చేదు. ఈ ఆరు రుచులని మనం షడ్రసాలు అంటున్నాం. మనం తీసుకునే ప్రతి ఆహారంలో కూడా ఈ ఆరు రుచులు ఉండాలి. అవి ఆరు రుచులు కూడా వాటి వాటి నిష్పత్తుల్లో ఉంటాయి. ఆరు రుచులు సమానంగా ఉండాలన్న అవసరమేమీ లేదు. కానీ మనం తీసుకున్న వాటిలో ఆరు రుచులు ఉన్నాయా లేదా అనేది ముఖ్యం అనమాట. అలా ఉంటే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకున్నట్లు అవుతుంది. లేకపోతే మనం ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోనట్టే లెక్క. ఉదాహరణకి ఇప్పుడు మనం తింటున్నటువంటి ఆహారం అత్యంత ధనికులు కానివ్వండి, అతి సామాన్యుడు గాని, అతి సామాన్యమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి పేదలు గాని, అందరూ మనం తీసుకుంటున్నటువంటి ఆహారంలో పులుపుకి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది, కారానికి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది, ఉప్పుకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. కానీ వగరు, చేదు ఈ రెండు రుచుల్ని మాత్రం మనం బాగా అశ్రద్ధ చేస్తున్నాము అని అనిపిస్తుంది. ఇవాళ షుగర్ వ్యాధి ఇంత విపరీతంగా పెరగడానికి, షుగర్ వ్యాధి రోగులు మనలో అత్యధిక సంఖ్యలో కనిపించడానికి ఇంచుమించు ప్రతి ఒక్క మనిషి కూడా ఇవాళ కాకపోతే రేపైనా ఏదో ఒక రోజున షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఉన్నవాడే అని మనం అనగలిగేటంత విస్తృతంగా షుగర్ వ్యాధి పెరగడానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే మనం చేదుకి వగరుకి ప్రాధాన్యతని తగ్గించేస్తున్నాము అని. చేదు రుచి కలిగిన వాటిలో కాకర, వగరు రుచి గల వాటిలో మజ్జిగ ముఖ్యమైనవి. చల్లకవ్వాన్ని ఏనాడో మనం మర్చిపోయాం. ఫ్రిడ్జ్లోంచి మంచుగడ్డలాగా ఉండే పెరుగు తినడమే గొప్ప అనుకుంటున్నాం. మంచుగడ్డలాగా ఉండే పెరుగు తినడము షుగర్ వ్యాధి రావడానికి కారణమే. అలాగే చేదు వగరు కలిగినటువంటి ఆహార పదార్థాలు మానేయడం అంటే కాకరకాయలు లాంటివి తినకపోవడం, మజ్జిగ లాంటివి తాగకపోవడం, ఇవి కూడా షుగర్ వ్యాధి పెరగడానికే కారణం. కాబట్టి కాకరకాయని చక్కగా సక్రమంగా మనం తింటూ రోజు ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన మంచుగడ్డ పెరుగుకి బదులుగా చిలికినటువంటి సమమైనటువంటి ఉష్ణోగ్రత, వేడిగాను కాకుండా అలాగే చల్లగాను కాకుండా మామూలుగా ఉండేటువంటి ఉష్ణోగ్రత దగ్గర ఉన్నటువంటి మజ్జిగ గనక ఎక్కువగా తాగే వాళ్ళకి షుగర్ వ్యాధి ఇవాళ వచ్చేదాన్ని రేపటికి వాయిదా వేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది అని ఇక్కడ మొట్టమొదటిగా ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. షుగర్ వ్యాధి ఇంత విస్తారంగా పెరగడానికి మరొకసారి చెప్తున్నాను, కాకరకాయని వాడకపోవటం, అతి చల్లని పెరుగుని మనం తినడం ముఖ్యమైనటువంటి కారణాలు. ఈ రెండింటిని కనుక మనం ఆపగలిగితే, అంటే కాకరకాయని తింటూ చల్లటి పెరుగుని కనుక మాంతే షుగర్ వ్యాధి అదుపులో ఉంటుంది. ఈ కోణంలోంచి ఇవాళ మనం కాకరకాయకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు మాట్లాడు. ప్రాచీన కాలం నుంచి చైనా వాళ్ళు, భారతీయులు కాకరకాయని బాగా ఇష్టంగానే తిన్నారు. కాకరని లేతగా ఉన్నప్పుడు కొంచెం రుచిగా తినగలుగుతాం. అది పండిన కాకరకాయ కూడా తినదగినదే, దానికి ఏమీ చెడు జరగదు. పచ్చళ్ళలాగానో లేకపోతే పులుసుల్లోనో దీన్ని వాడుకుంటూ ఉండేవాళ్ళు మన పూర్వీకులు. మనం జనరల్ గా ఈ కూరగాయలు కూరగాయగానే తింటాం, కానీ చైనా వాళ్ళు మాంసంతో కలిపి కాకరకాయను వండుకునే అలవాటు వాళ్ళ వంటకాల్లో వాళ్ళకి ఎక్కువగా ఉంది అని చెప్తారన్నమాట. మనం గుత్తొంకాయలాగానే గుత్తి కాకరకాయ వేపుడు, అలాగే కాకరకాయ కూర, పండు కాకరకాయతో పచ్చడి, కాకర పులుసు, ఇవి మనం జనరల్ గా కాకర చేసుకుంటున్నటువంటి వంటకాలు. ఉత్తరాది వాళ్ళైతే బంగాళదుంపల ముక్కలు, కాకర ముక్కలు కలిపి వండుకుంటూ ఉంటారు. కేరళ వాళ్ళు కొబ్బరి తురిమి కూర వండుకుంటారు. పాకిస్తాన్ వాళ్ళు ఎత్తుగెత్తు ఉల్లిపాయ ముక్కలు కలిపి టమాటా, అల్లం, పచ్చిమిర్చి లాంటివి వేసి కూరగా వండుకుంటూ ఉంటారు. ఇవన్నీ రకరకాలుగా విధంగా కాకరకాయలు మనం చక్కగా వాడుకుంటున్నాం. పూర్వం రోజుల్లో మన అమ్మమ్మలు కాకరకాయ ముక్కల మీద ఉప్పు చల్లి పిసికి నీరు తీసేసి అప్పుడు కూరగా వండేవాళ్ళు. ఉప్పు తగలగానే ఏమవుతుందంటే కూరలో ఉండేటువంటి నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఆస్మాసిస్ అనేటువంటి ఒక ప్రక్రియ ద్వారా ఎక్కువ సాంద్రత కలిగిన ద్రావణంలోకి బయటకు చొచ్చుకొస్తుంది. అందువలన ఉప్పు తగలంగానే కూరలో ఉన్నటువంటి నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఆ నీరుని పిండేసేసి బయటికి తీసేసి అప్పుడు గనక కూరను వండుకున్నట్టయితే ఆ కూర చాలా రుచిగా ఉంటుంది. అందులో ఉండేటువంటి కొంచెం హాని కలిగించేటువంటి ద్రవాలు ఏమైనా ఉన్నా కూడా పోతాయి అని అనవసరపు చేదు కూడా తగ్గుతుంది. దానివల్ల ఎంత చేదు కావాలో అంతవరకే చేదు మనకు ఉపయోగపడుతుంది అనేది ఒక నమ్మకం. తైవాన్లో ఏం చేస్తారంటే కాకరకాయని నీళ్లలో వేసి ఉడికించి వార్చి అప్పుడు కూర చేస్తారు. ఇది ఒక మంచి అలవాటు. ఎందుకంటే మనం ఉప్పు వేయడం వల్ల మళ్ళీ ఉప్పును చేరుస్తున్నాం కదా అనే భయం ఉంటుంది. ఉడకబెట్టేసి నీరు తీసేసి ఆ ముక్కలతో గనక కూర వండుకున్నట్టయితే అది మరింత మేలు చేసేదిగా ఉంటుంది. జపాన్ వాళ్ళు తమకు ఎక్కువ ఆయుష్ కలగడానికి కాకరకాయని ఇష్టంగా తినడమే కారణం. జపాన్ వాళ్ళకి ఒక నమ్మకం. ఎందుకు మనకు ఆయుష్ ప్రమాణం ఎక్కువ అంటే మనం కాకరకాయని చాలా ఇష్టంగా తింటాం కదా అని జపాన్ వాళ్ళు చెప్పుకుంటాం. నేను చాలా పుస్తకాల్లో చదివాను. వియత్నామీలు కాకర సూపులో మేక మాంసం కూరను నంచుకుని తింటారు. నేపాలీలు కాకరకాయ ఊరగాయను పెట్టుకుని తింటారు. నిమ్మకాయ ఊరగాయలో ఎండిన కాకరకాయ ముక్కల్ని కలిపి మనం తినడం అనేది మన తెలుగు వాళ్ళకు ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన అలవాటు. నిమ్మకాయ ఊరగాయ పెట్టుకుని అందులో కాకరకాయని చక్రాల్లాగా తరిగి వాటిని ఎండబెట్టి ఒరుగుల్లాగా చేసుకుని ఆ ముక్కల్ని ఈ నిమ్మకాయ ఊరగాయలో పెట్టేసేసి ఉంచితే చక్కగా ఊరి ఉంటుంది ఆ నిమ్మకాయ రసం. ఈ కాకరకాయ ముక్కలు ప్లస్ నిమ్మకాయ ముక్క కలిపి ఊరగాయ పచ్చడి కనుక తిన్నట్టయితే కాకరకాయ యొక్క ప్రయోజనాలన్నీ పొందడానికి వీలవుతుంది. ఇది తెలుగు వాళ్ళు కనిపెట్టినటువంటి ఒక చక్కటి ఉపాయం. కాకరకాయలో ఏమవుతుందంటే ఇరవై ఆరు శాతం బి విటమిన్లు ఉన్నాయి, కే విటమిన్ ఉంది, ఐదు శాతం ఇనుము ఉంది, మూడు శాతం జింక్ ఉంది, ఎనిమిది శాతం ఇంకా చాలా ఇతర పదార్థాలు ఉన్నాయి. అందువలన ఇది కాకరకాయ తినడమే ఒక వైద్యం. ఒక బి కాంప్లెక్స్ మాత్ర వేసుకునే దానికంటే ఎక్కువ బలమైంది. ఇది గుర్తుపెట్టుకోండి.
గాయం మీద కాకరాకు నలిపి గట్టిగా నొక్కి పెడితే రక్తస్రావం ఆగుతుంది. ఎందుకని? దీంట్లో విస్తృతంగా కే విటమిన్ ఉంది కాబట్టి. రక్తస్రావం అధికంగా అయ్యేటువంటి వ్యాధులు ఉన్నటువంటి వ్యక్తులు కాకరకాయని తినడం మంచిది అని చెప్పడానికి ఇందులో ఐదు శాతం కే విటమిన్ ఉంది అన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ముఖ్యంగా స్త్రీలు, రక్తస్రావంతో ఋతు సమస్యలతో బాధపడేటువంటి స్త్రీలు, అలాగే రక్తస్రావ వ్యాధులతో బాధపడేటువంటి హెమరేజెస్ తో బాధపడేటువంటి వ్యక్తులు కాకరకాయని ఒక ఔషధంలాగా తీసుకుంటే మంచిది. మలేరియా జ్వరం మీద క్వినైన్ లాగా కాకరకాయ పనిచేస్తుంది. క్రానిక్ మలేరియా, ఎంతకాలం ఎన్ని రకాల మందులు వాడినా కూడా మలేరియా అదుపులో రానటువంటి వ్యక్తులు కాకరకాయని తింటూ ఉండండి. మలేరియాకి ఎదుర్కొనేటట్టుగా ఈ శరీరాన్ని తయారు చేయడంలో కాకరకాయ ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఝాంగ్ అనేటువంటి పరిశోధకుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎనీమా ద్వారా కాకర కషాయాన్ని ప్రతిరోజు ఎక్కించి హెచ్ఐవి మీద దాని ప్రభావాన్ని రుజువు చేశాడండి. అది పేగుల లోపలికి నేరుగా ఎనిమా చేసి కాకరాకు రసాన్ని, కాకరకాయ రసాన్ని ఎనిమా కడుపులో పేగులోకి ఎక్కించాడు. రోజు అట్లా చేశాడు. ఎందుకంటే తాగమంటే తాగం కదా, కాకరకాయ రసం తాగంటే తాగలేడు రోగి, అందుకని డైరెక్ట్ గా పేగుల్లోకి దాన్ని పంపించాడు. అలాగా హెచ్ఐవి మీద దీని ప్రభావం ఉంది అని చెప్పిన ఆయన రుజువు చేశాడు. క్షీణింపజేసేటువంటి వ్యాధుల్లోనూ భయంకరమైన వైరస్లను, బ్యాక్టీరియాని అరికట్టడంలో కూడా ఈ కాకరకాయకి మంచి ప్రయోజనం ఉంది అని ఇప్పుడు మనకు అర్థమవుతుంది. కాకరకాయని పరిశోధకులు ఇమ్యూనోమాడ్యులేటర్ అంటారు. అందుకనే అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచే గుణాలు కలిగిన ద్రవ్యంగా కాకరకాయని చెప్తారు. ఇంతకంటే ఉపయోగం మనకేం కావాలండి? అలా వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపజేసే కాకరకాయని తీసుకుని వెళ్ళి పక్కన పెట్టడం ఎంత అన్యాయం. అంటే తెలియక కాకరకాయ అంటే ఏదో చేదుగా ఉండేది అని చెప్పి నేను అనుకోవడం తప్ప, దానిలో ఇంత క్యాన్సర్ వ్యాధిలో ఇమ్యూన్ సెల్స్ ఫంక్షన్ దెబ్బతింటం మూలనే కదా ఇదంతా జరుగుతుంది. ఆ ఇమ్యూన్ సెల్ ఫంక్షన్ ని కాపాడే గుణం క్యాన్సర్ వ్యాధిలో కాకరకు ఉన్నట్లు కనుక్కున్నారనమాట. అంటే క్యాన్సర్ లో గాని, హెచ్ఐవిలో గాని, క్షీణింపజేసే ఇతర వ్యాధుల్లో గాని కాకరకాయని ఒక ఔషధంగా పెట్టడం అవసరం అని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇంకా మనం మరికొన్ని వైద్య ప్రయోజనాల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా షుగర్ వ్యాధి మీద దీని ప్రభావం ఏమిటనేది చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయం మీ దృష్టికి తీసుకొస్తాను. దీంట్లో ఉండేటువంటి ఒక ప్రోటీన్ పదార్థం గ్లూకోజ్ని ఎనర్జీగా మార్చేటువంటి ప్రక్రియని వేగవంతం చేస్తుంది అని చెప్తున్నాడు. అంటే ఏ గుణం ఇన్సులిన్ ఏ గుణాన్నైతే శరీరంలో ఇస్తోందో, ఇన్సులిన్ మన పొట్టలో ప్యాంక్రియాస్ అనే అవయవం తయారు చేయవలసినటువంటి ఇన్సులిన్ తయారు కాకపోవటం వలన షుగర్ వ్యాధి వస్తుంది. అది ఏం చేస్తుంది? ఆ ఇన్సులిన్ మనం తీసుకున్న ఆహారాన్ని శక్తిగా మార్చిపెట్టేటువంటి ఆ ప్రక్రియని విఫలం అవుతుంది ఇన్సులిన్ తగినంత ఉత్పత్తి కాకపోవడం వలన. అందుకని బయట నుంచి కృత్రిమంగా ఇన్సులిన్ తయారు చేసి మనం ఇంజెక్షన్ రూపేణా షుగర్ వ్యాధిగ్రస్తుడికి ఇస్తున్నాం. ఇన్సులిన్ ని కడుపులోకి మనం నేరుగా తయారు చేసి ఇవ్వటానికి అవకాశం లేదు. ఇన్సులిన్ పేగుల్లోకి నేరుగా వెళ్తే పనిచేయదు. అందుకని ఇంజెక్షన్ ద్వారానే మనం తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంది ఇప్పటికి మనకున్న పరిజ్ఞానం మేరకి. కాకరకాయ మీద చేసిన పరిశోధనలో ఏం తేలింది అంటే ఇది ఇన్సులిన్ లాగా శక్తి ఉత్పత్తిలో ప్రధానమైన పాత్ర నిర్వహిస్తోంది అని. కాబట్టి ఇన్సులిన్ కడుపులోకి వెళితే పనిచేయదు, కానీ కాకరకాయ ఇన్సులిన్ లాగా పనిచేస్తుంది కదా, దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి కదా. ఆలోచించండి. అంటే స్థూలకాయం, రక్తంలో చెడు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండటం, షుగర్ వ్యాధి, ఈ మూడు ప్రధానమైనటువంటి వ్యాధుల్లోనూ క్యాలరీలు శరీరంలో మిగిలిపోవటానికి క్యాలరీలు శక్తిగా మారకుండా ఉండిపోవటమే కారణం. కాకరకాయ గనక రోజు కనీసం వారానికి రెండు మూడు సార్లన్నా తరచూ కాకరకాయను గనక తింటూ ఉంటే స్థూలకాయం ఏర్పడదు, రక్తంలో కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుంది, షుగర్ వ్యాధి అదుపులో ఉంటుంది, ఇన్సులిన్ డిపెండింగ్ డయాబెటీస్ అనేటువంటి పరిస్థితిని నివారించడానికి తోడ్పడుతుంది అని ఈ నిరూపణలు మనకి చెప్తున్నాయి అన్నమాట. కాకరకాయలు ఆకుపచ్చగా ఉన్నవి, తెల్లగా ఉన్నవి, ఈ రెండు రకాలుగా మనకి ఎక్కువగా దొరుకుతుంటాయి. రెండింటికి సమానమైనటువంటి గుణాలే ఉన్నాయి. అయితే తెల్ల కాకర కొంచెం శ్రేష్టమైంది అని చెప్పి నేను చెప్తారు. అయితే తెల్ల దొరకలేదు కదా అని చెప్పిన కాకర, ఏ కాకరకాయ తిన్నా కూడా మనకు సమానమైన గుణాలే దొరుకుతూ ఉంటాయి. తెల్లవి దొరికితే ఆ వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. కంటి వ్యాధులు, వాత వ్యాధులు, మూత్ర వ్యాధులు, గుండె రక్తనాళాలకు సంబంధించిన వ్యాధుల్లో కాకరకాయ తినాలి, తినవచ్చు. కాబట్టి కాకరకాయ తినకూడని జబ్బు లేదనేది మొదట దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఎలర్జీ వ్యాధుల్లో దీని ప్రభావం ఎక్కువ. దగ్గు, జలుబు, తుమ్ములు, ఆయాసం, ఉబ్బసం, దద్దుర్లు, దురదలు ఇట్లాంటి ఎలర్జీకి సంబంధించిన వ్యాధులతో బాధపడేవారు తప్పనిసరిగా కాకరకాయ తింటే వ్యాధి తీవ్రత తగ్గుతుంది. వాళ్ళు తిని ఇవాళకి ఇవాళ ఎంత తగ్గిందని చూడకూడదు. తరచూ తింటూ ఉంటే శరీరానికి కావలసినటువంటి సానుకూలమైన పరిస్థితులు కల్పిస్తుంది కాకరకాయ అనేది దీంట్లో అర్థం అనమాట. ఇది చాలా కాలం మంచాన పడి లంకణం చేశాడంటారు. భోజనం సరిగా తినక మంచాన ఉన్నటువంటి వ్యక్తులకి లేత కాకరకాయలతో చక్కగా కూర గనక వండి పెడితే ఎలాంటి అపకారం చేయకుండా వ్యాధులు మళ్ళీ తిరగబెట్టకుండా కాపాడుతూ ఉంటుంది. దీనికి కొంచెం వేడి చేసే స్వభావం ఉంది. అందుకని సహజంగా ఇది వేడి చేస్తుంది కాబట్టి ఇంట్లో వెల్లుల్లిపాయ కారం, లేకపోతేనేమో చింతపండు రసం, అయితే కొరివి కారం, లేకపోతేనేమో ఎక్కువ శనగపిండి లాంటి ఉప్పు కలపడం, మరీ ఎక్కువగా నూనె వేపుళ్ళు, ముఖ్యంగా కాకరకాయ వడియాల్లాగా కాకరకాయలు నూనెలో వేసి వేయించేటువంటి డీప్ ఫ్రై కాకరకాయ ఉన్నాయే, ఇవి చెడు చేస్తాయి. అలాంటివి తినకండి. దానివల్ల మరింత వేడి చేస్తాయి, అవి దాంట్లో ఉండే ఉపయోగకరమైనవన్నీ మాడిపోతాయి, మనకి పైపెచ్చు అది అపకారం చేస్తాయి అనమాట. అందుకని అలా కాకుండా చక్కగా ఇగురు కూరలు తేలికగా అరిగే పద్ధతిలో గనక మనం చేసుకుంటే, కాకరకాయని చలవ చేసే పద్ధతిలో గనక వండుకుంటే మేలు చేస్తాయి. లేదా చాలా చక్కటి ఉపాయం ఏంటంటే కాకరకాయని మనం మజ్జిగేసి ఉడికించి వార్చి అప్పుడు గనక వండుకున్నట్టయితే కాకరకాయ ఇంకా చలవ చేసేదిగా ఉంటుంది అని ఒక చక్కటి ఉపాయం. మజ్జిగలో కాకరకాయ ముక్కలేసి కాస్త ఉడకనిచ్చి ఆ మజ్జిగ వార్చేసి ఆ కూరతో అప్పుడు మీరు ఇగురు కూర లాంటివి చేసుకోవచ్చు అనమాట. అలాగే పులుపు ఉండి తీరాలి అని చెప్పిన కనుక మనం అనుకునేటట్టుగా అయితే, పులుపు లేనిదే తినలేమండి అనేటట్టుగా అయితే చింతపండు రసం పోయటం కన్నా కాస్త దోసకాయ కానీ నిమ్మకాయ కానీ టమాటా కానీ ఆల్టర్నేటివ్ ఇట్లాంటివి ఏదైనా కలుపుకుని వాటితో కలిపి కనుక వండుకున్నట్టయితే బాగుంటుంది. లేదా ఉసిరికాయ తొక్కుడు పచ్చడి కనుక కాకర ముక్కలతో కలిపి తింటే బాగుంటుంది. లేదా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా నిమ్మకాయ ఊరగాయ లాంటి వాటిలో కలుపుకుని తిన్నా కూడా బాగానే ఉంటుంది. ముఖ్యంగా జీర్ణకోశ వ్యాధులు, అమీబియాసిస్ వ్యాధితో బాధపడే వారికి కాకర చాలా మేలు చేస్తుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కాకరని ఈ వ్యాధి ఉన్న వాళ్ళు తినకూడదు అనేటువంటి జబ్బు ఏది లేదు. అన్ని వ్యాధులు పథ్యంగా పెట్టదగినటువంటి ఆహార ద్రవ్యం కూరగాయ కాకరకాయ. ఈ కాకరకాయకి ఎన్ని గుణాలున్నాయో కాకర ఆకులకు కూడా అన్ని గుణాలు ఉన్నాయి. మనం గనక తెలివితేటలు ఉపయోగించి మనసు పెట్టి ప్రయత్నం చేస్తే కాకర ఆకుల్ని కూడా కూరగా వండుకోవడానికో, పప్పుగా వండుకోవడానికో, పచ్చడిగా వండుకోవడం, లేదా ఏదో ఒక ఆహార పదార్థంగా వండుకోవడం ఎలాగో మనం గనక కనిపెట్టగలిగితే చాలా చవకగా మన ఆహార పదార్థాలు తయారు చేసుకోవడానికి వీలవుతుంది. ఇలాంటి ఆలోచనలు, కొత్త ఆలోచనలు మనం ఎప్పటికప్పుడు పెంచుకుంటూ మారుతున్న సామాజిక పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా మారడం చాలా అవసరం అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం.